సన్మార్గం ప్రేక్షకులకి ప్రణామాలు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి మహర్షి వాల్మీకి మహర్షి లోకహితవరి. లోకహితం కోరి బ్రహ్మ యొక్క ఆదే ఆదేశంతో నారదుల వారి మార్గదర్శనంతో ఉత్తమమైనటువంటి ఇతిహాసాన్ని మనకు అందించిన మహనీయుడు. ఆ వాల్మీకి మహర్షి కూడా తాను బ్రహ్మ యొక్క మానసపుత్రుడైనటువంటి ప్రాచేతసుడు పేరు. వాల్మీకి రెండు పేర్లు ఉన్నాయి మనకి. మొదటిది ప్రాచేతసుడు, రెండవది రత్నాకరుడు. ప్రాచేతసుడు అనేటువంటి ప్రచేతస మహర్షి యొక్క మానసపుత్రుడుగా ఉద్భవించాడు. అయితే తండ్రి యొక్క శాపానికి గురి భూలోకంలో ఒక అడవిలో కిరాతకుడుగా జన్మించాడు. ఆ కిరాతకుడుగా జన్మించిన కిరాత జన్మలో ఆయన పేరే రత్నాకరుడు. ఈ రత్నాకరుడు పేరుతో జాతి లక్షణం, కిరాత లక్షణం, అది వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఆ అడవిలో ప్రయాణం చేసేటటువంటి ప్రయాణికులందరినీ కూడా హింసించి అడ్డగించి తను ఆ సంపాదించేటటువంటి ఒక అడవి దొంగ లక్షణం. ఆ లక్షణాన్ని ఆప ఔపాసన పెట్టి అదే వృత్తిని కొనసాగిస్తున్నాడు. ఒక ఋషి పుంగవుడు ఆ మార్గాన వెడుతున్నాడు. నారద ప్రేరేపితుడైన ఋషి పుంగవులు అక్కడికి వెడుతూ ఈ రత్నాకరుడు యొక్క దోపిడీకి గురయ్యాడు. రత్నాకరుడు మీ దగ్గర ఏముంది, వెంటనే తీసి మాకు ఇవ్వండి అని అడిగాడు ఆ ఋషిని. అడిగితే ఋషి అన్నాడు, నా దగ్గర ఏముంది నాయన, ఉన్నవి కాషాయ బట్టలు, కమండలము, ఇంతే తప్ప ఇంకేం లేదు నా దగ్గర, దండము ఉంది, నా దగ్గర ఏం సంపదలు ఉంటాయి అని భవిష్యత్తులో తన దివ్య దృష్టితో భవిష్యత్తులో ఇతడు ఒక మంచి లోకోపకారిగా మారతాడు, ఒక మహనీయమైన కవిగా మారతాడని తన దివ్య దృష్టితో గ్రహించాడు. గ్రహించి వెంటనే ఆయన ఈ రత్నాకరుడితో సంభాషించడం మొదలుపెట్టాడు. సాధారణంగా దొంగలతో వీళ్ళకి ప్రయాణికులకి సంభాషణ ఉండవు, వాడు అడిగింది వీళ్ళు ఇవ్వడమే, తీసుకెళ్ళడమే. కానీ ఇక్కడ భవిష్యత్తులో జరగడం కోసం ఆయన అడిగాడు, మహా ఓ రత్నాకర, దొంగతనం చేస్తున్నావు బాగుంది, ఈ దొంగతనం అన్నది ఒక పాపం కదా, నువ్వు మరణించిన తర్వాత నరకలోకానికి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ పాపం పరిహారంగా అనేకమైన శిక్షలు అనుభవించాలి, మరి నువ్వు దానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు.
అడిగితే ఆయన అమాయకంగా రత్నాకరుడు ఏం చెప్పాడు, నా కుటుంబం కోసం చేస్తున్నా, నా భార్య పిల్లల కోసం, నా తల్లిదండ్రుల కోసం చేస్తున్నాను అన్నాడు. అంటే మరి ఆ పాపాన్ని వాళ్ళు స్వీకరిస్తారా అని అడిగాడు ఈయన. అమ్మ ఎందుకు స్వీకరించరు అన్నాడు మళ్ళీ అమాయకంగా. వెళ్ళి కనుక్కునిరా, అంతవరకు ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆయన అక్కడే ఉన్నాడు. ఈయన వెళ్ళాడు రత్నాకరుడు ఇంటికి. మొదట తల్లిదండ్రులను అడిగాడు, నాన్న అమ్మ, నేను ఇప్పుడు దొంగతనాన్ని వృత్తిగా స్వీకరించి మీకు రోజు కూడా ఆహారాన్ని తీసుకొస్తున్నాను నేను, మరి నాకు పాపం వస్తుందట, మరి మీరు నా పాపంలో భాగం వహిస్తారా అంటే నిర్ద్వంద్వంగా చెప్పారట తల్లిదండ్రులు. ఏం చెప్పారు? ఏమి అనుకోకు నాయన, నీ పాపంలో మాకు ఏమాత్రం భాగం ఉండదు, బాధ్యత కొడుకుగా నీ బాధ్యత ఏంటంటే మమ్మల్ని పోషించడం, నువ్వు ఎలా పోషిస్తున్నావు అన్నది మాకు సంబంధం లేదు, నువ్వు ఏ రకంగా నువ్వు ద్రవ్యాన్ని పట్టుకొస్తున్నావో సంబంధం లేదు, నీ పాపానికి నువ్వే బాధ్యుడివి అని చెప్పారట. ఒక్కసారిగా ఈయన, అయ్యో నా తల్లిదండ్రుల కోసం నేను చేస్తుంటే వాడు నాకు కనీసం ఏమాత్రం కూడా భాగస్వామ్యులు కాలేకపోతున్నారే అన్న బాధ కలిగింది. వెంటనే భార్యను అడిగాడు, నేను ఈ రకంగా చేస్తున్నాను కదా, అర్ధాంగివి కదా, అన్నిట్లో కూడా సగభాగం అంటున్నారు కదా, మరి పాపంలో సగభాగమా? ఆమె కూడా నిర్ద్వంద్వంగా చెప్పింది. ఏం చెప్పిందంటే, నువ్వు తెచ్చినటువంటి ద్రవ్యాన్ని నేను వండి పెట్టడమే నా ధర్మం, నువ్వు ఎలా తెచ్చావు అన్నది మాకు సంబంధం లేదు, నువ్వు పాపం చేస్తే నీ పాపానికి నువ్వే బాధ్యుడివి, మాకు సంబంధం లేదు అని ఆమె చెప్పింది. మరొక్కసారి ఈయనకి మనసుకి గాయమైంది. మూడో ప్రయత్నంగా పిల్లలదైన పిలిచి అడిగాడు, ఇలా ఇలా జరుగుతోంది, మరి నా పరిస్థితి ఇలా ఉంది ఏంటి అని. అంటే పిల్లలు కూడా చెప్పారు, తండ్రి నీ ఆస్తిని పంచుకుంటాం, నీ యొక్క పేరు ప్రతిష్టలను పంచుకుంటాం, కానీ నీ యొక్క పాపాన్ని మాత్రం మేము పంచుకోలేమంటే అప్పుడు ఆయనలో ఒక రకమైనటువంటి మార్పు వచ్చింది. ఆయనకు పశ్చాత్తాపం కలిగింది. అరే నేను కేవలం వీళ్ళ కోసం అనే ధోరణిలో తప్పుడు మార్గాన్ని అనుసరించాను, ఎంతో పాపాత్ముడిగా మారాను, ఇప్పుడు పాపా నుండి ఎలాగైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఆ ఋషిపుంగవుడిని, కొంతమంది నారదుల వారు అంటారు, ఋషిపుంగవుడు అని మనకి కొన్ని వ్యాఖ్యల్లో ఉంది. ఆ ఋషిపుంగవుడి దగ్గరకు వస్తే ఆయన అన్నాడు, చూశావా మరి నీకు తెలియకుండానే ఎంతో పాపం చేశావు, ఈ పాపానికి పరిహారంగా నువ్వు నువ్వు తపస్సు చేయి. అంటే తపస్సు అంటే మనస్సుని, బుద్ధిని, తర్వాత నీ యొక్క సర్వ అవయవాలని కూడా కేంద్రీకరింపజేసి నువ్వు తపస్సు చేయి. ఏం తపస్సు చేయమంటారు స్వామి అంటే పవిత్రమైనది రామనామ జపం.
రామనామ జపం చెయ్యి అన్నాడు. మళ్ళీ అక్కడ ఒక ఒక కథ కూడా చెప్తుంటారు. రామ అనేటటువంటిది ఎవరికైనా సరే అది కేవలం మానవులకు మాత్రమే అది బోధించాలి అని ఒక నియమం ఉండేదట. ఈయన ఆటవికుడు, పైగా ఈయనకు ఉచ్చారణ రాదు, ఏమాత్రం కూడా చదువు సంస్కారం లేని వ్యక్తి. కాబట్టి ఆయన ఏం చేశారంటే దాన్ని తిరిగేసి మరా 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 అని చెప్పి అనమన్నారు. నాలుగు సార్లు అనేప్పటికి రామా కింద మారింది. ఆ రకంగా మంత్రబోధ చేసి ఆయన వెళ్ళాడు. ఈయన ఎంత కఠోర దీక్ష కలిగిన వాడంటే రత్నాకరుడు అన్నాన్ని విసర్జించాడు. అలాగే ద దప్పిక లేకుండా అదే పనిగా రామనామ జపం చేయడం మొదలుపెట్టాడు. చేస్తుంటే ఆయన చూడండి ఎంత గొప్ప దీక్ష అంటే చుట్టూ కూడా ఆయన చుట్టూ కూడా చీమలు చీమలు చేరి ఆయన కుడుతున్నా ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. చీమలు ఏమనుకున్నాయంటే ఇదేదో బండరాయి అన్న ఉద్దేశంతో దాని చుట్టూ కూడా ఒక పుట్టను నిర్మించాయి. సంస్కృతంలో పుట్టని వల్మీకము అంటాం మనం. ఈ పుట్ట పెరిగిపోయింది, ఆయన శిరస్సు దాటి అంత పెద్ద పుట్టగా మారిపోయింది. అయినా ఆయన చలించలేదు, రామనామ జపాన్ని చేస్తున్నాడు. మళ్ళీ కొంతకాలానికి నారదుల వారు వచ్చారు. నారదుల వారు వచ్చి బ్రహ్మదేవుడు పైనుంచి ఆశీస్సులు ఇచ్చి ఆయన్ని, నాయనా రత్నాకర, నువ్వు ఈ యొక్క పాప పరిహారం జరిగింది, చక్కగా అద్భుతంగా తపస్సు చేసావు, నువ్వు మళ్ళీ మామూలు లోకంలోకి రా ఆదేశిస్తే వెంటనే ఆ వల్మీకాన్ని అంటే ఆ పుట్టని ఛేదించుకుని వచ్చాడు. కాబట్టి ఆయన వాల్మీకిగా మారాడు. వాల్మీకిగా మారిన తరువాత బ్రహ్మదేవుడు చెప్పాడు, నాయన నీ వల్ల మహోపకారం జరగాలి, లోకానికి చాలా ఉపకారం. గతం గతః, గతంలో నువ్వు దొంగవు కావచ్చు, గతంలో నువ్వు అనేకమైన తప్పులు చేయొచ్చు, ఇక నుంచైనా లోకోపకారం చేసి ఒక గొప్ప కావ్యాన్ని నువ్వు భవిష్యత్తులో రాయాలి అని చెబితే, బ్రహ్మదేవ నేను అనా అనాగరికుణ్ణి, అపండితుణ్ణి, నాకు చదువు రాదు, అటువంటిది నేనేం చేస్తానంటే నారదుల వారి దివ్యాశీస్సులు ఉంటాయి, దివ్య ఆదేశం ఉంటుంది, తప్పనిసరిగా నువ్వు ఓ మంచి కావ్యాన్ని నువ్వు రాయబోతావు అని దీవించాట. అదే బ్రహ్మవరం. అయితే వెంటనే ఈయన ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక కవి, ఒక రచయిత ఏ విధంగా తన యొక్క కావ్య నిర్మాణం చేయాలో చెప్పాడు. ఏంటి, నారదుల వారిని అడిగట, అయ్యా బ్రహ్మదేవులు వారు చెప్పారు, మరి ఎవరి గురించి రాయాలి? కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ అని ఈ లోకంలో ఎవరు ఎవరయ్యా అంటే గుణవంతుడు, వీర్యవంతుడు, తర్వాత సత్యవాక్ పరిపాలకు, అలాగా పదహారు గుణగణాలు ఉన్న సం అందుకనే మనం ఎప్పుడైనా సరే షోడశ గుణగణాలు అంటారు. అంటే పూర్ణచంద్రుడు, చంద్రుడు మనకి పదిహేను రోజులు దాటాక పదహారు కళలతో విరాజిల్లే వ్యక్తిని పూర్ణచంద్రుడు అంటాడు. అందుకనే శ్రీరామచంద్రుడు అంటాం. శ్రీరామచంద్రుడు అంటే చంద్రుడిలాగా ప్రియదర్శనుడు, చక్కగా తన యొక్క శాంత స్వభావంతో తన యొక్క ఆకృతితో ఉన్నటువంటి ఆ చంద్ర పూర్ణచంద్రుడు గుణగణాలు కలిగిన వ్యక్తి ఎవరయ్యా అంటే వెంటనే నారదులు వారు చెప్తారు, ఈ పదహారు గుణగణాలు ఉన్న ఏకైక వ్యక్తి ఆయన ఎవరయ్యా అంటే ఇక్ష్వాకు వంశ ప్రభవో అని మొదలు పెడతాడు. ఇక్ష్వాకు వంశంలో దశరథుడు అనే రాజుకి ఉద్భవించబోతాడు ఈ శ్రీరాముడు. ఆ శ్రీరాముడు యొక్క గుణగణాలన్నింటినీ కూడా నువ్వు వివరించవయ్యా, అదే అద్భుతమైన కావ్యం అవుతుంది అని చెప్పారు. మరి ఈ రామాయణంలో మనకి ఎటువంటి సామాజిక ధర్మాలు ఉన్నాయి? రామాయణం పవిత్ర కా కావ్యం, రామాయణం ఇతిహాసం లాంటిది. అయితే అన్ని తరాల వాళ్ళకి తగినటువంటి ధర్మాన్ని తెలియజేసే రామాయణాన్ని ఆ వాల్మీకి మహర్షి రాయడం జరిగింది. ఆ వాల్మీకి మహర్షి రాసిన దాంట్లో రాముడు పుత్రధర్మాన్ని నిర్వర్తించాడు. అడవులకు వెళ్ళమంటే వెళ్ళాడు. ఏమాత్రం కూడా ఎక్కడా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేయకుండా పితృవాక్య పరిపాలకుడు అంటారు. కానీ వాస్తవానికి ఆయన మాతృవాక్య పరిపాలకుడే. కైకేయి కూడా మాతృ సమానురాలే. ఆమె వచ్చి చెప్పింది, నీ తండ్రి ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి, తండ్రి ఇచ్చిన శప అంటే ఆ హామీని నాకు, వరాన్ని నువ్వు నాకు ఇవ్వాలి అన్నట్టుగా చెప్పింది. అది మర్యాద పురుషోత్తముడు రాముడు, అన్ని మర్యాదలు తెలిసినవాడు. ఒక రాజుగా, ఒక పుత్రుడుగా, ఒక భర్తగా, ఒక మిత్రుడుగా ఆయన రావణాసురుడి చేతనే ఆహా ఎంత గొప్ప వీరుడు. ఆ రామరావణ యుద్ధం అంటుంటాం, ఉంటే యుద్ధం అంటే రామరావణ మధ్య యుద్ధమే. అటువంటి గొప్ప విషయాలని రాముడు కృతజ్ఞుడు. ఎంత గొప్ప కృతజ్ఞుడు అంటే తన మి తన తండ్రి యొక్క మిత్రుడైనటువంటి సంపాతి జటాయువు, జటాయువుకి పితృకర్మలను నిర్వర్తించిన కృతజ్ఞుడైన. అది కృతజ్ఞత అంటే తండ్రికి సంబంధించినటువంటి మైత్రీ బంధాన్ని ఇక్కడ ఈయన చక్కగా తన యొక్క కృతజ్ఞత ద్వారా తెలియజేశాడు. అది మనకి చెప్పినటువంటి విషయం. అలాగే శబరి, శబరి కూడా ఆమె వేచి ఉన్నది రాముడు వస్తాడని. అటువంటి శబరికి ఆమె కూడా ఈయన వెళ్ళి ఆమె కోరికను తీర్చి ఆమెకి చిరస్మరణీయమైనటువంటి జన్మనిచ్చాడు. ఒక శబరి, శబరిమల అంటాం, శబరి గిరీశం, అది ఒక పర్వతంగా శాశ్వతంగా ఉన్నటువంటిది. శబరి నదిగా కూడా అద్భుతమైనటువంటి సహాయం చేసిన వాడు రాముడు. అటువంటి రాముణ్ణి వర్ణించాడు వాల్మీకి మహర్షి. అంతేకాదు, చివరికి కుశలవుల్ని కూడా అప్పగించి లోకోపకారకమైనటువంటి రామాయణాన్ని అందరికీ అందించి సమర్పించిన త్యాగధనుడు వాల్మీకి. మొదటి దశలో ఆయన దొంగ అయినప్పుడు కూడా తర్వాత మానవ జన్మని పరిపూర్ణం చేసుకున్నటువంటి గొప్ప మహనీయుడు. అటువంటి వాల్మీకి మనకి నిత్యస్మరణీయుడు. స్వస్తి.